ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో ఆయుష్ పెంచుకోవడానికి మన పూర్వీకులు చెప్పిన ఒక తేలికైన పరిహారం, చాలా తేలికైంది. ఉదయం పూట విష్ణాలయ దర్శనం చేసి ఆ పైన తులసి తీర్థాన్ని తీసుకొని గోవిందనామాలు చదివి చివరిగా ఆయుష్ దేవతాయ నమః, ఆయుష్ దేవతాయ నమః అని స్మరించాలి. ఆ తర్వాత సాయంత్రం పూట శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత మారేడు తీర్థం స్వీకరించి శివాష్టకం కానీ బిల్లవాష్టకం కానీ చదివి సేమ్ అలాగే ఆయుష్ దేవతాయ నమః అని స్మరించాలి. ఇలా స్మరించడం వల్ల మృత్యుదేవతలు అంటే మనని మృత్యువు కంబళించే ముందు ఈ 5 లక్షణాలని మనుషుల్లో ఉన్నాయి కాబట్టి ఆ చూసి ముందుకు పంపిస్తుంది అనమాట. అంటే మృత్యు రావాలా వద్దా అనేది కూడా మన చేతుల్లోనే ఉంది. ఈ విధంగా చేయడం ద్వారా 5 అంశాలు దగ్గర రాకుండా చేస్తుంది ఆయుష్ దేవత. అంటే శివాలయం, ఆలయాల్లో గోవిందనామాలు మనం అలాగే శివాలయంలో బిల్వాష్టకం లాంటివి చేసిన చక్కగా వారి జీవితాల్లో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా మృత్యుదేవత కూడా వారికి దూరంగా ఉంటుంది. పూర్ణ ఆయుష్తో వారు జీవిస్తారనేది మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విషయం తెలిసిన వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.